గెహజీని డబ్బు ఆకర్షించింది, యూదా ఇస్కరియోతును డబ్బు ఆకర్షించింది. ఆ ఆకర్షణ వలన వారి జీవితాలు పాడైపోయినాయి. అలాగే అధికారము, హేరోదు అధికారం చేత ఆకర్షించబడ్డాడు, చివరికి ఆయన జీవితం వృధా అయిపోయింది. అలాగే ఒక స్త్రీలో ఆకర్షణ ఉన్నది, ఒక పురుషుల్లో ఆకర్షణ ఉన్నది. సంసోను ఒక స్త్రీ ఆకర్షణకు లోబడిపోయి ఆయన జీవితాన్ని పాడు చేసుకున్నాడు. రకరకాల ఆకర్షణలు, ఈ ఆకర్షణలన్నీ నిన్ను తీసుకువెళ్ళి నరకంలో వేసేస్తాయి. ఒకే ఒక ఆకర్షణ మనలో ఉండాలి, ఒకే ఒక దృష్టి, ఒకే ఒక చూపు. ఆయనే నజరేయుడైన యేసు, ఆయనే నజరేయుడైన యేసయ్య వేలాడిన సిలువ. ఈ సిలువ చేత నువ్వు ఆకర్షింపబడితే నీ బ్రతుకు ఆశీర్వాదకరంగా మారుతుంది.